Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని యువతి యువకులతో సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ అశోక్ మంగళవారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీన జిల్లా కేంద్రంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నామని, మరి ఆసక్తి కలిగిన యువతి యువకులు హాజరై ఉద్యోగాలు పొందాలని సూచించారు. ఇటు జాబ్ మేళాలో పాల్గొనేందుకు పోలీస్ శాఖ వారు ఏర్పాటు చేసిన క్యూఆర్ కోడ్ను మీ మొబైల్ ఫోన్లో స్కాన్ చేసుకుని తమ యొక్క పేర్లను నమోదు చేసుకోవాలని, ఇలా నమోదు చేసుకున్న వారు ఈ నెల పదమూడవ తేదీన జిల్లా కేంద్రంలోని కళ్యాణ లక్ష్మి గార్డెన్కి రావాలని సూచించారు. రాష్ట్రంలో ఉన్న వివిధ కంపెనీలు ఇట్టి జాబ్ మేళాకు వచ్చి సెలెక్ట్ అయిన వారిని తమ కంపెనీల్లో మరి అత్యున్నత స్థాయిలో ఉద్యోగాలు కల్పిస్తాయని పేర్కొన్నారు. యువత చెడు అలవాట్లకు పాల్పడకుండా ఉండేందుకు పోలీస్ శాఖ మరి ప్రత్యేక చొరవతో ఈ జాబ్ మేళాను నిర్వహిస్తున్నట్లు చెప్పుకొచ్చారు.
అంటే కాగ్నిజెంట్, జెన్ ఫ్యాక్టరీ వీళ్ళందరూ కూడా ఈ మన థర్స్డే రోజు సిరిసిల్లలో కళ్యాణ లక్ష్మి గార్డెన్కి వస్తున్నారు. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే scan. First all should register. Scan ద్వారా గూగుల్ ఫామ్ వస్తుంది. గూగుల్ ఫామ్ నింపుకోండి. గూగుల్ ఫామ్ నింపితే ఆ రోజు మళ్ళీ ఆ రోజు థర్స్డే రోజు నైన్కి రావాలి. పెద్ద ఎత్తున మినిస్టర్ గారు, లోకల్ విప్ ఎమ్మెల్యే గారు శ్రీనివాస వాళ్ళందరూ కూడా వస్తారు, ఎస్పీ గారు ఉంటారు. సో ఇది ఇటువంటి అవకాశం మళ్ళీ రాదు. వస్తుందా? ఎవరైనా కంపెనీలు అంత రిస్క్ తీసుకుంటే కంపెనీలు వస్తారు, వాళ్ళకు కూడా రావాలి కదా ఇక్కడికి, మన కోసం వస్తున్నారు. మెయిన్గా నిరుద్యోగులు, మరి ఉద్యోగాలు లేకుండా ఉంటారు. ఒక్కొక్కసారి మీరు ఎక్కడికో పోతే తిప్పుతారు, మళ్ళీ మళ్ళీ రాపో అంటారు, రెజ్యూమ్ తీసుకోరు, లేవంటారు. వాళ్ళకు వాళ్ళే మనం తెప్పిస్తున్నారు కాబట్టి మీకు మంచి అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అందరూ కూడా ఒకసారి స్కాన్ చేసుకోండి. అందరూ
ఫోన్లు తీయండి, స్మార్ట్ ఫోన్లు తీయరి, స్మార్ట్ ఫోన్ తీయండి.
ఆల్ స్మార్ట్ ఫోన్ ఫటాఫట రిజిస్ట్రేషన్ చేయాలి.